ఏబిఎన్ రాధాకృష్ణ మళ్ళీ తన కరపత్రికలో తప్పుడు వార్తను ప్రచురించాడు. ఏమంటే, కూటమి నాయకులు చెప్పని సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేస్తున్నారు అనేసి ఆటో డ్రైవర్లకు వేసినటువంటి డబ్బుల గురించి రాధాకృష్ణ రాశాడు. ఏమని రాశాడంటే, చెప్పకుండా చేస్తున్నాం, ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేలు ఆర్థిక సాయం ఇచ్చే అంశాన్ని ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో చెప్పలేదు. అయితే స్త్రీశక్తి ఉచిత బస్సు పథకం అమలు నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్న వాహన డ్రైవర్లకు సాయం అందించాలని సీఎం చంద్రబాబు అప్పటికప్పుడు నిర్ణయించాడు. అర్హులైన వారి అర్హులైన వారు ఎవరూ నష్టపోకూడదనేసి ఆదేశించాడు. దీంతో అర్హులై ఉండి కూడా ఈ పథకం అందకపోతే ఫిర్యాదుల కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. రాధాకృష్ణ రాసిన ఉంటే రాత రా రాత వార్త మేనిఫెస్టోలో లేదంట. అయ్యా రాధాకృష్ణ, మేనిఫెస్టోలో పెద్ద పెద్ద తాటికాయ అక్షరాలతో వాళ్ళే చూపించారు, రాశారు. మీకు తెలుసు, మీరు దాన్ని ఎక్కడో చెత్తబుట్టలో పడేయంటారు, మీ వెబ్సైట్ నుంచి కూడా డిలీట్ చేయంటారు. ఒకసారి నేను మీకు చూపిస్తా, చదివి వినిపిస్తా, తెలుసుకోండి. కూటమి మేనిఫెస్టోలో ఏమి పొందుపరిచారో చాలా స్పష్టంగా చదివి వినిపిస్తా, పక్కన వేస్తా, చూసుకో. కార్మికుల కోసం కూటమి మేనిఫెస్టో. పాయింట్ నెంబర్ వన్, రవాణా రంగం డ్రైవర్ సాధికారిక సంస్థ ఏర్పాటు చేసి అన్ని వర్గాల డ్రైవర్లకు ప్రమాద బీమా, హెల్త్ ఇన్సూరెన్స్, విద్యా రుణాలు వంటి సంక్షేమ కార్యక్రమాల అమలు, డ్రైవర్లను ఓటర్ డ్రైవర్లను ఓనర్లు చేసే లక్ష్యంతో వాహన కొనుగోళ్లకు నాలుగు లక్షల వరకు పొందే రుణాలపై ఐదు పర్సెంట్ పైబడిన వడ్డీ సబ్సిడీ. సెకండ్ పాయింట్, బ్యాడ్జ్ కలిగిన ప్రతి ఆటో డ్రై ఆటో డ్రైవర్కు, ట్యాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన ప్రతి లారీ, టిప్పర్ డ్రైవర్లకు ఏటా పదిహేను వేల ఆర్థిక సాయం. లారీ డ్రైవర్లకు, టిప్పర్ డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు, హెవీ వెహికల్స్ కలిగిన ప్రతి ఒక్క డ్రైవర్కు పదిహేను వేల చొప్పున ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పొందుపరిచారు. అంతేకాదు, జీవో ఇరవై ఒకటి రద్దు చేసి ఫైన్ల భారం తగ్గింపు, వాహనాలపై పెంచిన గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు, అసంఘటిత రంగ కార్మికుల గురించి కూడా చెప్పాడు. చంద్రన్న బీమా పునరుద్ధరణ, అసంఘటిత కార్యక్రమ కార్మికులందరికీ వర్తింపు, భవన నిర్మాణ బోర్డు పునరుద్ధరణ, ముఠా కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక బోర్డు, ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పొందు పొందుపరిచేటువంటి అంశాలు ఇవి. అయ్యా రాధాకృష్ణ, మీకు కనపడవు, పెద్ద పెద్ద అద్దాలు వేసుకొని చూస్తే కానీ మీకు కనపడవు. ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇస్తున్నారంటే అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లే. ఆయన పెట్టినటువంటి కార్యక్రమాలనే మీరు కాపీ పేస్ట్ చేసి ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఒక్క పథకం, ఒక్కటంటే ఒక్క పథకం చెప్పండి, బాగా గుర్తొచ్చే పథకం ఏముండవు, అన్నీ కూడా కాపీ పేస్ట్లే. కానీ బాగా గుర్తించి బాగా గుర్తుండేది. పదహారేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఆలోచనలతో ఏం పథకాలు తెచ్చాడంటే ఒక పది పథకాలు పేర్లు చెప్పలేకుంటారు ఈ తెలుగు తమ్ముళ్ళు. మళ్ళీ విజనరీ మా చంద్రబాబు నాయుడు అనేసి పచ్చ మీడియా ఆ డబ్బాలు కొట్టుకోవడం ఏదైతే ఉందో నా భూతో నా భవిష్యత్. చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే మనకు బాగా గుర్తొచ్చేది పంతొమ్మిది వందల తొంభై ఏడులో జన్మభూమి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రైతు బజార్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే దీపం, రెండు వేల పద్దెనిమిదిలో పసుపు కుంకుమ, రెండు వేల ఇరవై ఐదులో పీ ఫోర్ పీ త్రీ ఏదో ఉన్నాయి కదా అవి. ఇంకేమైనా కొత్తగా ఆలోచనలతో తెచ్చినవి ఏమైనా ఉంటే కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఇంకొక పాయింట్, నారా లోకేష్ గారు ఎన్నికల టైంలో ఆయన చెప్పింది ఏమంటే పదమూడు లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు అని చెప్పేసి యువగళంలో నారా లోకేష్ నాయుడు గారు చెప్పారు. ఆ పదమూడు లక్షల మందికి మేము పదిహేను వేల చొప్పున డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పాడు. మరి నిన్న ఎంతమందికి వేశారు తెలుసా? రెండు లక్షల తొంభై వేల మందికి మాత్రమే డబ్బులు వేశారంట. పదమూడు లక్షలు ఎక్కడా, రెండు లక్షలు ఎక్కడా, మిగతా పదకొండు లక్షల మంది ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళారు? ఆ లెక్కలు ఎక్కడ మిస్ అయిపోయినాయా, కొట్టుకెళ్ళిపోయినాయా లోకేష్ గారు? అదేవిధంగా ఈ మేనిఫెస్టోల గురించి, అదేవిధంగా నిన్నంతా కూడా నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల యూనిఫామ్ వేసుకొని ఏ విధంగా షూటింగ్ ప్రారంభించారో, ఏ విధంగా హడావుడి చేశాడో మనందరం కూడా చూసాం. దానికి సంబంధించి పివిఎస్ శర్మ గారు ఒక ట్వీట్ చేశాడు, భలే గమ్మత్తుగా ఉంది. ఆయన ట్వీట్ కూడా మీరు అందరూ చూసుకోవచ్చు, పక్కనే వేస్తారు చూడండి. రాజకీయాల్లో మొదలైన ఐటమ్ సాంగ్స్ లాగా రాజకీయాల్లో కూడా మొదలైన ఐటమ్ ఈవెంట్స్. ఆటో వాళ్ళ పథకంలో కాకి షర్ట్ వేసుకొని ఆటోలో రావడం, బడి పిల్లలకి ఇచ్చే పథకంలో టీచర్ డ్రెస్ వేసుకొని వెళ్ళడం, బస్సు డ్రైవర్లకు ఇచ్చే పథకంలో బస్సు డ్రైవర్ లాగా వేషం, ఇవన్నీ చూస్తుంటే సినిమాలో ఐటమ్స్ గుర్తొస్తున్నాయి అని చెప్పేసి ఆయన కామెంట్ చేశాడు. కరెక్టే, ప్రతి ఒక్క సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది. ఆ విధంగా వీళ్ళు ఏదైనా ఒక పథకాన్ని రిలీజ్ చేసేటప్పుడు నా సాధారణంగా ఏ విధంగా బిల్డప్ ఇస్తారంటే అబ్బా అబ్బా, గతంలో ఇటువంటి ఎప్పుడు మనం చూడలే. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే కాదు, ఆయనతో పాటు లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ఎవరికి వారు యమునా తీరే అయినట్టు మామూలుగా ఇలా ఇవ్వాలి మాత్రం. మళ్ళీ పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఐదారు కోట్లు ఖర్చు పెట్టుకొని వెళ్ళి పెన్షన్ ఇస్తారు. పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక హెలికాప్టర్లో ప్రత్యేక మంది మార్గం వేసుకొని పోతాడు. కనీసం రెండు మూడు కోట్లైనా ఖర్చు ఉంటుంది. వాలంటీర్లు ఇస్తా ఉన్నదాన్ని ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ముఖ్యమంత్రులకి మంత్రులకి ఇంకేం పని లేదా? డీబీటీ ద్వారా కొడితే వెళ్ళిపోతాయి కదా. చేయడానికి చాలా పనులు ఉన్నాయి, అవన్నీ ఆపేసి ఇలా ఏందో ఆటో డ్రైవర్ లాగా డ్రెస్లు వేసుకుని ఆటోలో తిరగడం ఏందో, ఆ షూటింగ్లు ఏందో, ఆ బిల్డప్లు ఏందో, అబ్బబ్బబ్బా నా భూతో నా భవిష్యత్తు. అందరూ కూడా సోషల్ మీడియాలో తిట్టిపోస్తున్నారు, ఏంది ముఖ్యమంత్రులు మంత్రులు చేసిన పనులే ఇవి అనేసి.